రెచ్చిపోయి పాపం దెబ్బతిన్నాడు ఆయన. ప్లస్ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చడానికి పవన్ కళ్యాణ్ ప్రోత్సహించి దెబ్బతిన్నాడు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఆయన స్కెచ్ ఫెయిల్ అయింది.
హ్మ్.
వాస్తవంగా ఆయన ఎప్పుడు కూడా ఒంటరి కాదు, ఎప్పుడు చుట్టూ 10 మంది ఉండాల్సింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కమ్యూనిస్టులు అన్నా ఉండాలి, జనతాదళ్ అన్నా ఉండాలా, బీజేపీ అన్నా ఉండాలి.
హ్మ్.
ఎవడో ఒకడు లేకుండా ఇండివిజువల్గా ఆయన సర్వైవ్ కాడు. ఎందుకంటే
హ్మ్.
అందరూ ఒక్కసారిగా మీద పడితే తట్టుకోగలిగే మనస్తత్వం కాదు ఆయన.
హ్మ్.
ఆయనకు అనుకూలంగా బయట పార్టీల నుండి 10 మంది సపోర్ట్ చేస్తుంటారు ఎప్పుడు కూడా,
హ్మ్.
సొంత పార్టీ వాళ్ళకంటే కూడా.
హ్మ్.
అది ఆయన మెంటాలిటీ.
హ్మ్. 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 హ్మ్.
దాంతోపాటు ఫ్యూచర్ గురించి ఆలోచిస్తాడు ఆయన.
కానీ బీజేపీకి కోపం తెప్పించేలా ఉండవా? ఎందుకంటే వీళ్ళు
ఏం చేయట్లేదు కదా ఇప్పుడు బీజేపీని ఏమి ఇబ్బంది పెట్టాడు ఆయన.
పెట్టట్లేదు. అలాగని కాంగ్రెస్
కాంగ్రెస్తో ర్యాపో మెయింటైన్ చేయడం ఆ లెక్కనైతే ఇప్పుడు బీజేపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, ఎంపీలు, సుజనా చౌదరి ఇప్పటికీ తెలుగుదేశం పేరుతోనే ఉండట్లేదా?
ఎక్కడ విమర్శించట్లేదు, వ్యతిరేకించట్లేదు. హ్మ్. ఆ! హ్మ్.
లేకపోతే సీఎం రమేష్ ఏంది?
సీఎం రమేష్. హ్మ్.
లేకపోతే వాళ్ళు ఉన్న దాదాపు 5-6 ఎమ్మెల్యేలు ఏంటి? పేరుకి బీజేపీలో ఉన్నారు, అందరు తెలుగుదేశం.
హ్మ్.
తెలియదే ఏంది వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి?
హ్మ్. హ్మ్.
ఒక్క రోజులో మార్చలేరు రాష్ట్రాన్ని.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ చంద్రబాబు నాయుడు బీజేపీని అడ్డు పెట్టుకుని తన అధికారాన్ని కాపాడుకుంటాడు
హ్మ్. అంటే బీజేపీకి తెలుసు అన్ని.
రాష్ట్రంలో. తెలుసు, అంతా తెలుసు, అంత పిచ్చోళ్ళు ఎవ్వడూ లేడు. పైన వాళ్ళకి తెలుసు, వీళ్ళకి తెలుసు.
హ్మ్.
ఇప్పుడు jagan ఎందుకు వీడు కోరుకున్నట్టు వెంటనే బొక్కలో దోసి jagan రాజకీయ జీవితాన్ని సమాధి చేయట్లేదు?
హ్మ్. హ్మ్.
వాళ్ళు అంత పిచ్చోళ్ళు కాదుగా.